ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మీరంతా బాగున్నారా? దేవుని హస్తం మీ అందరికీ తోడై ఉండి నడిపించునగాక. ఒక విషయాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. మీరు చాలాసార్లు ఆ వాక్యాన్ని చదివిందే, అయినా మరొకసారి మీ జ్ఞాపకం చేస్తాను. మన జీవితంలో రాబోయే దినాల్లో నీకు మంచి కలగాలి. నిన్నటి వరకు కీడు కలిగిన, గతంలో మీకు కొంచెం ఇబ్బందులు ఎదురైనా, చికాకులు ఎదురైనా, మనశ్శాంతి లేకపోయినా మంచి రోజులు నీకు కలగాలని ఒక సేవకుడిగా నేను కోరుకుంటున్నాను. మనం కోరుకోగానే మంచి రోజులు వస్తాయా అని అనుకుంటాం, కానీ మంచి రోజులు రావడానికి మార్గం కూడా ఉంది. అదేమిటని జాగ్రత్తగా గమనిస్తే సామెతల గ్రంథం 24వ అధ్యాయంలో చాలా తేటగా 14వ వాక్యంలో ఇలాగ రాసి పెట్టాడు. ఏమని రాసి పెట్టాడో తెలుసా? నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకొనుము. అంటే జీవితానికి పై వాక్యంలో రాస్తాడు కదా, తేనె తాగు చాలా రుచిగా ఉంటుంది, అది నీకు దీవెనకరమని. అలాగే శరీరానికి నాలుగు తీపి ఎంతో నీవు ఆత్మీయ జీవితానికి, నీ భక్తి జీవితానికి జ్ఞానం కూడా అంతే అవసరమట. ఆ పైన తేనెను గురించి రాస్తాడు, కింద జ్ఞానాన్ని గురించి రాస్తాడు. జ్ఞానం నీ ఆత్మకు ఎంత మేలో అని చెప్పి అది తెలుసుకో అంటాడు. అంటే మనం కొన్నిసార్లు కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకో. కారణం ఏంటంటే ఆ జ్ఞానమా వివేచన మామూలేగా అనిపిస్తుంది. కానీ వ్యక్తిగత జీవితంలో నువ్వెప్పుడైతే జ్ఞానానికి ఎంత విలువ ఉందా అని పసిగట్టగలవో జ్ఞానం కొరకు ప్రయాసపడటానికి ఇష్టపడతావు అవకాశం ఉంటుంది. సరే, జ్ఞానం కొరకు ప్రయాసపడ్డాడు అనుకో, అవి నీకు దొరికిన ఎడల ముందుకు నీకు మంచి గతి కలుగును. ఏది? నీకు జ్ఞానం కలిగితే, జ్ఞానాన్ని సంపాదించుకుంటే నీకు ముందు గతి ఒకటి ఉంది, రాబోయే రోజులు నీకు మంచి గతి మొదలవుతుంది. అంటే నీ జీవితంలో మంచి రోజులు నువ్వు చూడబోతున్నావు. మంచి రోజులకి డబ్బే కాదు, మంచి రోజులకి ఆచార సిద్ధాంతాలే కాదు, మంచి రోజులకి ఎవరో ఎదురు అక్కరలేదు, మంచి రోజులకి ఇంకా ఏదో ముహూర్తాలు అక్కరలా. కానీ నీ జీవితంలో జ్ఞానం ఉంటే నీకు మంచి రోజులు వస్తాయి. అంటే జ్ఞానం నిన్ను కాపాడుతుంది. జ్ఞానం ఎట్లా మాట్లాడాలో నేర్పిస్తుంది. కొన్నిసార్లు చూడండి, మనం జ్ఞానంగా మాట్లాడితే రగులుతున్న అగ్ని కూడా ఆరిపోద్ది. మనం జ్ఞానంతో మాట్లాడితే అల్లకల్లోలో ఉన్న ఆ కుటుంబంలో సమాధానం మొదలవుతుంది. అంటే జ్ఞానంగా మాట్లాడగలగాలి, కొన్నిసార్లు జ్ఞానంగా వ్యవహరించగలగాలి. ఓసారి అట భార్య భర్తనందట, కావలసినవన్నీ తెచ్చిపెట్టు అని. డబ్బులు తక్కువ ఇస్తే ఆ చెప్పిన మాట ఏమిటి తెలుసా? కూర నార, కొప్పులో పూలు, పొయ్యిలో కట్టెలు పట్టుకురమ్మన్నారు. ఆ మాట అనగానే అతడు అన్నాడంట, ఈ సొమ్ముకు అవన్నీ రావు, నేను తీసుకురాను అన్నాడు. ఇవి బయలుదేరి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక జ్ఞానం ఎంత గొప్పదంటే అంగళ్ళలోకి వెళ్ళి గోంగూర ఉంటుంది చూసారా, బాగా ఎదిగిన కొమ్మలు, అవి తీసుకొచ్చింది. వచ్చాక అతగాడు అలా చూస్తూనే ఉన్నాడు. విచిత్రం ఏంటి తెలుసా, ఆ యొక్క దానికి పూలు ఉన్నాయి, ఆ పూలు కొప్పులో పెట్టింది, ఆకు కోసింది, కూర చేసింది, ఆ కట్టుకున్న నార తీసింది, నార పనికొచ్చింది, ఆ ఎండిన కట్టెను పొయ్యిలో పెట్టింది. అంటే కొప్పులో పూలు కావాలి, కూర కావాలి, నార కావాలి, కట్లు కావాలి. ఎంత జ్ఞానంగా వ్యవహరించింది. అందుకే జ్ఞానవంతురాలు తన ఇల్లును కడుతుందని చెబుతారు. ఈరోజు నేను చెప్పగలిగిన ఖచ్చితమైన మాట ఏమిటంటే, జ్ఞానం చాలా ఉపయుక్తం. జ్ఞానంగా మాట్లాడితే కోపం, యుద్ధాలు కూడా అయిపోతాయి. జ్ఞానంగా మాట్లాడితే క్షేమం కలుగుద్ది. జ్ఞానంగా మాట్లాడితే నీ ప్రాణం కాపాడబడదు. జ్ఞానం ఉన్న చోట వధ జరగదు, నాశనం ఊరేగదు. మరి అట్టి జ్ఞానాన్ని దేవుడి ద్వారా పొందాలిగా. మన చదువుకున్న పుస్తకాల్లో జ్ఞానం కాదుగా, దేవుడు మనిషికి జ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞాన సంపత్తి చేత, వివేచన చేత సమాజంలో బ్రతకడం, మాట్లాడటం, జీవించడం, అనేకులకి వెలుగ్గా బ్రతికితే నీ ఆశ భంగము కానేరదు. ఎంత చక్కని మాట అండి, నీ ఆశ భంగము కానేరదు అంటే దీనంతటికి మూలం జ్ఞానమేగా. జ్ఞానం లేకపోతే మనమే అంటాం పశుప్రాయుడని, పశువులాగా ప్రవర్తించాడని. మరి మనం అంటున్న తర్వాత మనమే జ్ఞానం లేకపోతే, ఈరోజైనా ఈ మాటలు విన్నా జ్ఞానానికి మూలం ఆయనే. ఒకసారి వాక్యం చదవండి, ప్రభు మాట వినండి, జ్ఞానం చేత నింపబడండి, జీవితం దీవెనకరంగా ఉంటుంది. జ్ఞానం ఉన్నవాడు ఎక్కడైనా బ్రతకగలడు, ఎంతైనా దీవెనకరంగా పరిస్థితులు మార్చుకోగలడు. అట్టి కృప మీకు కలుగునగాక. ఆ చివరి వాక్యం చదువుతాను, నీ ఆశ భంగము కానేరదు. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగచేయండి. పిల్లల చదువుల కొరకు మానక ప్రార్థన చేస్తున్న కృప కొరకు, చదువుల కొరకు, ఆరోగ్యం కొరకు, ఇంటి ఆహారం కొరకు, ఐక్యత కొరకు, సమాధానం కొరకు, కష్టార్జితం దీవెనకరంగా చేయండి. పిల్లల వివాహాలైనా, చదువులైనా, ఉద్యోగాలైనా, వ్యాపార వ్యవసాయాలైనా దీవెనకరంగాను, అన్నిటికంటే రక్షణ భాగ్యం కలగాలయం. ప్రార్థనాత్మతో నడిపించబడాలి. దీవెనకరంగా ఉండి మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.